హాయ్ అండి అందరికి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈ రోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి అని అంటే, Meesho లో పేమెంట్ సప్లయర్గా జాయిన్ అయిన తర్వాత Payments ఎలా వస్తాయి, మనం ఎలా రిసీవ్ ఎలా వస్తాయి, ఎంత కమిషన్ తీసుకుంటారు, డెలివరీ ఛార్జెస్ ఎలా ఏంటి అనేది మనం ఈ వీడియోలో మొత్తం పూర్తిగా చూసేద్దాం అనమాట. ఇంకెందుకు లేట్, మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. అయితే ఈ రోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం మీకు ముందే చెప్పేశాను కదా. అయితే నేను ఇంతకు ముందే మన ఛానల్లో Meesho లో సప్లయర్గా జాయిన్ అవ్వడం లాభమా నష్టమా అనేది ఒక వీడియో అయితే చేసున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, నచ్చితే లైక్ చేయండి, లేదంటే డిస్లైక్ అయితే చేయండి అనమాట. మీకు ఎవరికైనా సప్లయర్గా జాయిన్ అవ్వాలి అని అనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేనైతే హెల్ప్ చేస్తాను. ఎలా జాయిన్ అవ్వాలి ఏంటి అనేది కూడా కావాలనుకుంటే కింద కామెంట్ అయితే చేయండి, కంపల్సరీగా ఇంకొక లాంగ్ వీడియో అయితే చేసి పెడతాను అనమాట. ఇంకోటి ఏంటంటే మీకు తెలుసు కదండి, మీ అందరికీ తెలుసు కదా నేను 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ సేల్ చేస్తాను అనేసి. అయితే ఎప్పట్లానే ఈరోజు చాలా రోజులు అవుతుంది అనమాట Meesho లో నేను జ్యువెలరీ పోస్ట్ చేయక. ఇవాళ పోస్ట్ చేద్దాము, కొంచెం ఇయర్ రింగ్స్ అవి ఉన్నాయి పోస్ట్ చేద్దాం అనేసి యాప్ ఓపెన్ చేసేసరికి అక్కడ ముందు ఆప్షన్స్ లో కనిపిస్తుంది అనమాట క్యాట్లాగ్ అప్లోడ్ అని, దాని కింద Payments ఆప్షన్ ఉంటుంది. సరే చాలా రోజులు అవుతుంది కదా, చాలా రోజులు అవుతుంది కదా మనం మీషో త్రూ బిజినెస్ చేయక Payments ఇంతకు ముందు ఎంత వచ్చాయి ఏంటి అనేది ఓపెన్ చేద్దామని ఓపెన్ చేశాను అనమాట. పేమెంట్ సెక్షన్ లో ఓపెన్ చేయగానే నాకు ముందు అది చూడగానే మైండ్ బ్లాక్ అయిపోయింది. మీరైతే మీకు కూడా నేను ఆ స్క్రీన్ రికార్డింగ్ యాడ్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. అసలు ఏం జరిగింది ఏంటి అని అంటే, యాక్చువల్లీ నేను ఇంతకు ముందు మాక్సిమం మన దగ్గర హారాలు, బ్యాంగిల్స్, హారాలు కూడా తక్కువ, ఇయర్ రింగ్స్ ఎక్కువ సేల్ అయ్యాయి అనమాట. ఒక 2-3 సెట్స్ పోయిన తర్వాత ఓకే అంతవరకు బాగానే ఉంది. ఫస్ట్ పేమెంట్ నాకు నవంబర్ 2004లో వచ్చింది అనమాట, 24లో వచ్చింది, 2024లో వచ్చింది నవంబర్లో. 600 ప్లస్ అయితే మనకి పేమెంట్ క్రెడిట్ అయిందనమాట. అయితే దాని తర్వాత వచ్చినది ఏంటి అని అంటే, సరే పేమెంట్ ప్రీపెయిడ్ ఆర్డర్స్కి అయితే పర్వాలేదు, కస్టమర్స్ ఎలా అయినా రిసీవ్ చేసుకుంటారు. క్యాష్ ఆన్ డెలివరీ పెట్టిన కస్టమర్స్ అయితే వాళ్ళు మన ఐటమ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళు అందుబాటులో లేకపోవడమో, ఊళ్ళో లేకపోవడమో, లేదా ప్రొడక్ట్ మీద ఇంట్రెస్ట్ లేకపోవడం వద్దని చెప్తారు కదా. వాళ్ళు రిటర్న్ చేసిన దానికి కూడా మీషో వాళ్ళు మన దగ్గర నుంచే డిడక్ట్ చేస్తారనమాట అమౌంట్. నాకు అలానే 2 ఆర్డర్స్కి అయితే 2-3 ఆర్డర్స్కి అయితే అలానే డిడక్ట్ అయింది. మొత్తం 500 ప్లస్ మైనస్ అమౌంట్ చూపిస్తుంది అనమాట. యాక్చువల్లీ 500 ప్లస్ మైనస్ అమౌంట్ చూపిస్తుంది. అసలు వాస్తవానికి మనం Meesho లో బిజినెస్ కంటిన్యూ చేస్తున్నట్టయితే, అందులో కంటిన్యూ చేస్తున్నట్టయితే మనకి Payments పడతాయి కదా, వీక్లీ వన్స్, వీక్లీ వన్స్ కాదు, కస్టమర్స్ తీసుకున్న ఆర్డరు 7 డేస్ రిటర్న్ పీరియడ్ అయిపోతుంది కదా, అయిపోయినప్పుడు మనకు అమౌంట్ బ్యాంక్ లో క్రెడిట్ అవుతాయి అనమాట, మన అకౌంట్ లో క్రెడిట్ అవుతాయి. సో అలా క్రెడిట్ అయ్యే పక్షంలో ఏమైనా రిటర్న్ ఆర్డర్స్ కి ఏమైనా బ్యాలెన్స్ మనం పే చేయాల్సింది ఉంటే వాళ్ళు డిడక్ట్ చేసుకొని మిగిలిన అమౌంట్ వేస్తారనమాట. ఇక్కడ ఏం జరిగింది అని అంటే, నేను అసలు మీషో త్రూ బిజినెస్ చేయట్లేదు, కొత్తవి ఏమి జ్యువెలరీ అందులో మీషో త్రూ నేను సేల్ చేయట్లేదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, నాకు రిటర్న్ కస్టమర్ దగ్గర నుంచి రిటర్న్ వచ్చిన ప్రొడక్ట్స్ కి మైనస్ బ్యాలెన్స్ వేసారనమాట. అంటే ఇప్పుడు నేను మీషో త్రూ ఏమైనా బిజినెస్ చేసినా కానీ ఆ అమౌంట్ నాకు రావు. ఇప్పుడు మిగిలిన వాళ్ళ మైనస్ అంటే కొరియర్ చార్జెస్ 150, 170 ఎంతో యాడ్ చేశారు. మీకు స్క్రీన్ రికార్డింగ్ యాడ్ చేస్తాను చూడండి. అది వాళ్ళ అమౌంట్ అంతా తీసుకున్న తర్వాతే మిగిలింది ఏదైనా ఉంటే మనకి అకౌంట్ లో వేస్తారు అనమాట. ఇది నాకు ఎంతవరకు కరెక్ట్ అనిపించింది నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే వాళ్ళు మనం సేల్ చేసిన ప్రతి దాని మీద కమిషన్ తీసుకుంటారనమాట. ఇప్పుడు మనము సపోజ్ ఒక బ్యాంగిల్స్ ఉన్నాయి, మనం ఒక 100 రూపీస్ పెట్టామనుకోండి, వాళ్ళు ఇంకో 20 రూపీస్ 30 రూపీస్ ఎంతో యాడ్ చేసుకొని కమిషన్ యాడ్ చేసుకొని మన ప్రొడక్ట్ ని అందులో Meesho లో అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట. వాళ్ళు తీసుకుంటారు కమిషన్. వాటికి తీసుకొని కూడా రిటర్న్ వచ్చిన ఆర్డర్ కి ఇంకో దరిద్రం ఏంటి అని అంటే, అసలు జరిగిన మోసం Meesho లో పెద్ద మోసం ఏంటి అని అంటే, అది రిటర్న్ తీసుకున్న వాళ్ళు కస్టమర్ దగ్గర నుంచి రిటర్న్ వచ్చిన ప్రొడక్ట్ నాకు రాలేదు. మీకు స్క్రీన్ లో ఒకటి ఇయర్ రింగ్ అను ఒకటి పూసల నెక్ హారం కనిపిస్తుంది కదా చిన్నది, ఆ బ్లూ పూసల హారం అయితే నాకైతే రిటర్న్ రాలేదండి. నేను ఇంత కొరియర్ వాళ్ళకి చాలా చాలా రోజులు వాళ్ళకి ఫాలో అప్ చేశాను, బట్ నో రెస్పాన్స్. ఇక నేను వదిలేసాను దాన్ని. ఒక పక్క అది లాసు, ప్రొడక్ట్ పోయింది. ఇప్పుడు అది రిటర్న్ వచ్చినందుకు మనము డెలివరీ ఛార్జెస్ వాళ్ళకి పే చేయాలి, ఇది మైనస్. ఎంత ఇది ఇంకోటి మనకి గుడ్ will కూడా పోతుంది అనమాట ఆ Meesho లో. మీషో మన
చూడండి, మీషో యాప్ ఓపెన్ చేసాం కదా, ఇందులో Payments సెక్షన్లోకి అక్కడ కనిపిస్తుంది కదా, వెళ్ళాక ఓపెన్ చేశాను. చూసారా, 567 అమౌంట్ నాకు మైనస్ చూపిస్తుంది. పైన 674 అమౌంట్ నాకు క్రెడిట్ అయిందనమాట. అది అప్పటిది, ఇంతవరకు పేమెంట్ అయితే కాలేదు చూపిస్తుంది. చూసారా, అంటే ఇప్పుడు జూలై 1కి పేమెంట్ చేయాలన్నమాట. నెట్ అమౌంట్ 566 అమౌంట్ అయితే మనం పే చేయాలి. నెక్స్ట్ ఏ ఆర్డర్కి ఒకవేళ మనం ప్లేస్ చేస్తే ఆ అమౌంట్ వాళ్ళు క్రెడిట్ తీసేసుకొని మిగిలిన ఏమైనా ఉంటే చేస్తారు. చూసారా, sub order contribution return 153 rupees ఇంకొంచెం కిందకి స్క్రోల్ టూ ఆర్డర్స్కి 153 రిటర్న్ షిప్పింగ్ ఛార్జెస్ వేశారనమాట. ఒక ప్రోడక్ట్లు కూడా నాకు ఇంతవరకు అయితే రాలేదు.